హలో అండి, హాయ్ అండి అందరికీ. ఎంతమందికి గోంగూర పచ్చడి అంటే ఇష్టం? మా ఇంట్లో అయితే చాలా బాగా తింటారు. ఇప్పుడు మనం గోంగూర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు నేను వచ్చి చూడండి, మెంతులు ధనియాలు రెండు కలిపి నేను వేయించుతున్నాను అనమాట. ఇలా ఎర్రగా వేయించుకోండి, అంటే దోరగా వేయించుకోండి. వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం గోంగూర పచ్చడికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మెంతులు, ధనియాలు, ఎల్లిపాయలు, నూనె, మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గోంగూర అన్నమాట, ఎండుమిరపకాయలు. ఇవన్నీ మనం రెడీ పెట్టేసుకొని గోంగూర పచ్చడిని ఎలా చేయాలో చూద్దాము. ఇవైతే చూసారా ఎర్రగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఎండుమిరపకాయలను కూడా ఇలా దోరగా వేయించుకోండి. కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా దోరగా వేగిన తర్వాత మనం తీసుకొని చల్లారబెట్టుకొని మిక్సీ గిన్నెకి వేసుకొని మిక్సీ పట్టుకుందాము. అయితే మనకు కావాల్సింది చింతపండు కూడా కావాలండి. అయితే ఇది వచ్చేసి పుల్ల గోంగూర, తర్వాత మంచి గోంగూర అంటారు కదా. ఇప్పుడు చేసే పచ్చడి అయితే మంచి గోంగూర అనమాట. మనకైతే వేగిపోయినాయి, నేను ఇవన్నీ తీసేస్తున్నాను. అయితే మనకు కావాల్సింది మంచి కూర తీసుకుంటే కంపల్సరిగా చింతపండు వేసుకోవాలన్నమాట. పుల్ల గోంగూరకి అయితే చింతపండు అవసరం లేదు, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి. ఆ పుల్ల గోంగూరని ఎర్ర గోంగూర అని కూడా అంటారు మా సైడ్ అయితే. ఇప్పుడు ఇవన్నీ చక్కగా తీసేసుకొని మనం గోంగూర వేసుకుందాము. ఇదే ప్యాన్లో గోంగూర గోంగూర కూడా వేసుకొని వేయించుకుందాము. నేనైతే చింతపండు కూడా నానబెట్టేసానండి. చింతపండు కూడా నానబెట్టేసి కొంచెం వాటర్, ఎక్కువ వాటర్ వేయొద్దండి, లైట్గా కొంచెం వాటర్తో కొంచెం నానబెట్టేసి ఆ నీరంతా ఇనికేటట్టు ఉడకబెట్టుకున్నాం అనుకోండి, మనకి చింతపండు గుజ్జుగా తయారవుతుంది అనమాట. ఈ లోపల గోంగూర అయితే వేయించుకుందాము. గోంగూరలోకి మనం ఆయిల్ కూడా వేసుకొని వేయించుకుందాము.
గోంగూరని ఫస్ట్ చక్కగా ఆరబెట్టుకోండి. తడిపి ఆరబెట్టుకొని తడంతా పోయిన తర్వాత మనకి తడేమి ఉండకూడదు. అంటే మామూలు అప్పుడప్పుడు తినే పచ్చడి అయితే పర్లేదండి, తడున్నా పర్లేదు. అయితే మనం నిల్వ ఉంచుకోవాలనుకోండి, నిల్వ ఉంచుకునే పచ్చడికైతే మనం ఆరబెట్టుకోవాలి. చింతపండు చూసారా, నేనైతే ఇక్కడ ఉడకబెట్టుకున్నాను అనమాట. ఇలా గుజ్జుగా అవ్వాలి. ఆరబెట్టుకొని మనకు తడి లేకుండా ఉందనుకోండి, అప్పుడు ఇలా ఏం చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను నూనె వేస్తున్నాను. నూనె వేసి వేయించుతున్నాను అనమాట. మనకి ఆకులో చెమ్మ ఉంటుంది కదా, అంటే ఆ పచ్చదనం అంతా పోతుంది, అదంతా ఆకంతా డ్రై అయిపోతుంది అనమాట మనం వేయించినప్పుడు. మనకైతే చూడండి వేగిపోతుంది చక్కగా. కొంచెం టైం తీసుకుంటుంది, అయినా పర్లేదు. కానీ పచ్చడి మటుకి చాలా టేస్ట్ ఉంటుంది, నిల్వ కూడా ఉంటుందండి మనకి. ఆకంతా మనకి పొడి పొడిలాడుతుంది చూసారా, మనకైతే వేగిపోయింది. మనకు ఆకు అంటుకోదండి, పొడి పొడిగా ఉంటుంది అనమాట. మనకి అంటుకుంటే ఆకు జిగురున్నట్టు, ఆ అంటుకున్న దాన్ని బట్టి మనకి పచ్చడి కూడా మనకి నిల్వ ఉండటానికి ఉండదు. ఇలా విడివిడిగా ఉండి చక్కగా ఆకంతా తడేమీ లేకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట. వేగడానికి కొంచెం టైం పడుతుంది. అదే మనకి తడి ఉందనుకోండి, చక్కగా తొందరగా ఉడికిపోతుంది, కానీ నిల్వ ఉండదు. ఇప్పుడు మనకి చింతపండు, ఎండుమిరపకాయలు, గోంగూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాము. మిక్సీ జార్లో ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసేసి తగినటువంటి సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము.
ఈ లోపల అయితే మనకి గోంగూర కూడా చల్లారిపోతుంది అనమాట. అంటే వేడి మీద ఉంటుంది కదా. మనకైతే ఎండుమిరపకాయలు అయితే చల్లారిపోయాయండి, అందుకని నేను మిక్సీకి వేస్తున్నాను. చూసారా, మనకి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా అవుతుంది. ఇప్పుడు మనం గోంగూర తర్వాత చింతపండు మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఎల్లిపాయలు కూడా వేసేసుకోండి. ఎల్లిపాయలు కూడా వేసేసుకొని మొత్తం కలిపి మిక్సీ పట్టేసుకుంటే మనకి గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చింతపండు వేస్తున్నానండి నేను. ఇప్పుడు అన్నీ కలిపేసి మిక్సీ పట్టుకొని తాలింపు వేసేసుకుందాము. ఇక్కడైతే ఆయిల్ వేసేసానండి. మనం గోంగూర వేయించాం కదా, అదే కడాయిలో వేసేసాను అనమాట. ఇలా ఆయిల్ పోసుకొని తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు అనమాట. మనకైతే తాలింపు గింజలు చిటపట అనాలండి, అప్పుడే మనకు ఆవాలు వేగినట్టు అనమాట. మనకి చిటచిట అనకపోతే అది వేగనట్టు అని అర్థం అనమాట. వేగిన తర్వాత ఎల్లిపాయ కొట్టేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు కరివేపాకు వేగిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ గోంగూర పచ్చడి అంతటిని తాలింపులో వేసేసేయండి. మీకు ఏమన్నా ఉప్పు సరిపోతే ఉప్పు వేసేసుకోవచ్చండి. మనకైతే ఈ పచ్చడి అయితే నిల్వ ఉంటుంది, ఒక నెల రోజుల వాటికి నిల్వ ఉంటుందండి. ఇలా చేసుకున్న చేసుకొని బాక్స్లో పెట్టుకున్నారంటే చక్కగా మనకు కావాల్సినప్పుడల్లా మనం తినొచ్చు అనమాట. గోంగూర పడ పచ్చడి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు కదా. ఇలా ట్రై చేయండి, గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మరిన్ని కుకింగ్ వీడియోస్ మీకు పెడతానండి నేను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఝాన్సీ టైలరింగ్.